కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చి ఉంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం అదే పౌరుషం అనే ఇంద్ర సినిమాలో డైలాగ్ గుర్తుందిగా? సరిగ్గా అదే రేంజ్లో కేసీఆర్ కూడా డైలాగులు పేల్చారా అనిపించింది. తెలంగాణ భవన్లో కేసీఆర్ మాస్ వార్నింగ్ విన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు కొండంత ఉత్సాహంగా ఊగిపోయారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ నుంచి పవర్ congress చేతికొచ్చింది. కేసీఆర్ తొంటి సర్జరీ చేయించుకున్నారు. 3 నెలల తర్వాత కేసీఆర్ బంజారాహిల్స్ లోని పార్టీ కార్యాలయానికి వెళ్లారు. కేసీఆర్ వస్తున్నారన్న సమాచారంతో కార్యకర్తలు భారీ సంఖ్యలో కదిలి వచ్చారు. లీడర్ను చూసి వాళ్లంతా ఆనందంతో కేరింతలు కొట్టారు. తెలంగాణ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ప్రాజెక్టులను కేంద్రం ఆధీనంలోకి వెళ్లేలా చేస్తున్నారంటూ గులాబీ నేతలు మండిపడుతున్నారు. కేసీఆర్ ఈ ఇష్యూపై సీరియస్ అయ్యారు. congress సర్కార్పై విరుచుకుపడ్డారు. కృష్ణా పరివాహక ప్రాంత నేతలతో సమావేశమైన కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. కేంద్రం ఎంత ఒత్తిడి తెచ్చినా 10 ఏళ్లలో ఏనాడూ తెలంగాణ ప్రాజెక్టులు అప్పగించలేదని గుర్తు చేశారు. ప్రాజెక్టులు మాకు అప్పగించాలని లేదంటే మేమే నోటిఫై చేస్తామని కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ బెదిరించినా తలొగ్గలేదని చెప్పారు. కావాలంటే తెలంగాణలో రాష్ట్రపతి పాలన పెట్టుకో, నా ప్రభుత్వాన్ని రద్దు చేస్తా, తెలంగాణకు అన్యాయం చేస్తా అంటే అసలే ఊరుకోను, ప్రాజెక్టులు అప్పగించే ప్రసక్తే లేదని ఆనాడే చెప్పానంటూ కేసీఆర్ తెలిపారు. నన్ను వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీని కొత్త సీఎం ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. నన్ను నా పార్టీని టచ్ చేయడం నీతో కాదు, నీకంటే హేమాహేమీల్ని ఎదుర్కొన్న చరిత్ర మాకుంది. రాష్ట్రాన్ని 10 ఏళ్లు పదిలంగా కాపాడుకున్నాం, దాన్ని పరాయి వాళ్ల పాలు చేస్తున్నారు. తెలంగాణ కోసం కేసీఆర్ ఏనాడు వెనక్కుపోడు, ఉడత బెదిరింపులకు భయపడను, ముందు ముందు ఏంటో చూద్దాం, తెలంగాణ ప్రయోజనాల కోసం ఏం చేయాలో నాకు బాగా తెలుసు అంటూ కేసీఆర్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఉద్యమ నాటి కేసీఆర్ ను చూశామని నేతలు అంటున్నారు. ఇక నుంచి కేసీఆర్ సారథ్యంలో ప్రజల పక్షాన పోరాడతామని గులాబీ లీడర్లు చెప్తున్నారు. చూద్దాం congress వర్సెస్ బీఆర్ఎస్ ఫైట్ ఎలా ఉంటుందో.